రామచంద్రపురం మండలం ద్రాక్షారామం శ్రావణ మాసంలోని నాలుగు శుక్రవారం సందర్భంగా దక్షిణ కాశీగా పేరు కంచిన శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం వరలక్ష్మి వ్రత పూజలు ఘనంగా జరిగాయి ఉదయం నుంచే భక్తులు కుటుంబ సమేతంగా స్వామి స్వామివారిని దర్శించుకుని వ్రతాన్ని ప్రారంభించారు ఆలయ ఈవో అల్లు వెంకట దుర్గా భవాని మాట్లాడుతూ భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో వ్రతాన్ని రెండు విడతలుగా నిర్వహించామని ప్రతి విడతలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారని భక్తులకు పసుపు కుంకుమ చీర మరియు వరలక్ష్మి రూపు తులసి కంకణం మొదలైన పూజా సామాగ్రి ప్రసాదాలను అందజేశామని తెలిపారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా లైన్ లో ఉన్న భక్తులందరికీ మంచినీటి సదుపాయం కల్పించారు ప్రాంగణానికి అందజేశారు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు భక్తుల రద్దీ దృష్ట్యా దాక్షారామ ఎస్ఐ లక్ష్మణ ఆధ్వర్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత బందోబస్తు ఏర్పాట్లు చేశారు చెప్పండి అల్లు వెంకటదుర్గ భవాని సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి శ్రీ దినేశ్వర స్వామివారి దేవస్థానం ద్రాక్షణ ఓం నమ పంచారామ క్షేత్రమైన శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ దినేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వేల వరకు మహిళలు ఆడబడుచులు పాల్గొంటారు అనేటువంటి అంచనా దానికి తగిన విధంగా దేవస్థానం భక్తుల సహకారంతో పూజా ద్రవ్యాలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఈ ఈ సామూహిక వ్రతాలు ఈ సంవత్సరం రెండు బ్యాచ్లుగా నిర్వహించడం జరుగుతుందండి మొదటి బ్యాచ్ అయిపోయిన వెంటనే ఇక ఎంతమంది వచ్చినా సరే రెండో బ్యాచ్ కూడా ఈ వ్రతాలు జరిగేటువంటి విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ పూజలో పాల్గొన్న తర్వాత భక్తులు ఈ యొక్క ఆలయ సిబ్బంది అలాగే ఈ రాష్ట్ర కూటమి అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు వాసంతెట్టి సుభాష్ గారు ఆయన ఒక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇక్కడికి చాలా మంది మహిళలు ఎంతో సంతోషంతో పూజ చేసుకోవాలనేటువంటి ఉత్సాహంతో వచ్చారు అలాగే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చేస్తున్నారు వాళ్ళకి పూజకు సంబంధించినటువంటి పరికరాలను అలాగే బంగారుపు రూపును చీరను రవికను అన్నీ కూడా సమకూర్చి ఇక్కడ మహిళలు పూజ చేసుకునే విధంగా ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇది కొన్నాళ్ళుగా జరుగుతున్నదే ప్రతి సంవత్సరం కూడాను ఈ సంవత్సరం ఇంకా అధికంగా సుభాష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది అలాగే ఈ యొక్క ఆలయ సిబ్బంది కూడా సహకరించి ఈవో గారు కూడా మేడం బాగా సహకారాన్ని అందిస్తున్నారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ భీమేశ్వర స్వామి కటాక్షాన్ని అలాగే మాణిక్యాంబ కటాక్షాన్ని అనుగ్రహించి ఈ యొక్క ఆశీర్వాదంతో నింపాలని అలాగే ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి కొరకై పనిచేస్తున్నటువంటి సుభాష్ గారికి ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించాలని ఈ వరలక్ష్మి పూజ సందర్భంగా మహిళలందరూ కోరుకోవడం జరుగుతుంది ఓకే సార్ ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తూర్పుగోదావరి జిల్లాలోని కోనసీమ జిల్లాలోని ద్రాక్ష మాణిక్యాంబ సమేస్త భీమేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరంలాగే గత పదహారు సంవత్సరాల నుంచి శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం నాడు వరలక్ష్మి సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఎంతో వైభవంగా దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేసి భక్తుల చేత ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నారు గత పదహారు సంవత్సరాలుగా అలాగే వ్రతం చేసుకునే వారికి అన్ని సామాన్లు ఇచ్చి చీర రవికుల గుడ్డ గాజులు రూపు సమస్త ప్రసాదాలతో సహా సమస్త వస్తువులు ఇచ్చి సామూహికంగా ఈ వ్రతాలను చేయిస్తున్నారు లోకక్షేమం కోసి పంచారామంలోను త్రిలింగాల్లోనూ అష్టాదశక్తి పీఠాల్లోనూ ఎంతో గొప్పదైన ఈ భీమేశ్వర సన్నిధిలో ఈ దక్షారామ క్షేత్రంలో ఈరోజు ఎవరైతే ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొంటారో వారు వాళ్ళందరికీ కూడా భక్తులు యావన్ మందికి వాణిక్యాంబ భీమేశ్వరుడు వరలక్ష్మీదేవి సమస్త సుఖాలని కలగజేసి సకల శుభాలు కలగజేసి ఈ గ్రామము రాష్ట్రము దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారి యొక్క ఆశీర్వచనంతో ఈ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వరలక్ష్మి యొక్క అనుగ్రహం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్రులై సదా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్ర సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తున్నాం ఓకే ఈ యొక్క ఆలయ సిబ్బంది అలాగే ఈ రాష్ట్ర కూటమి అయినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు వాసనశెట్టి సుభాష్ గారు ఆయన ఒక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇక్కడికి చాలా మంది మహిళలు ఎంతో సంతోషంతో పూజ చేసుకోవాలనేటువంటి ఉత్సాహంతో వచ్చారు అలాగే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చేస్తున్నారు వాళ్ళకి పూజకు సంబంధించినటువంటి పరికరాలను అలాగే బంగారుపు రూపును చీరను రవికను అన్నీ కూడా సమకూర్చి ఇక్కడ మహిళలు పూజ చేసుకునే విధంగా ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఇది కొన్నాళ్ళుగా జరుగుతున్నదే ప్రతి సంవత్సరం కూడాను ఈ సంవత్సరం ఇంకా అధికంగా సుభాష్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది అలాగే ఈ యొక్క ఆలయ సిబ్బంది కూడా సహకరించి ఈవో గారు కూడా మేడం బాగా సహకారాన్ని అందిస్తున్నారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ భీమేశ్వర స్వామి కటాక్షాన్ని అలాగే మాణిక్యాంబ కటాక్షాన్ని అనుగ్రహించి ఈ యొక్క మహిళలందరినీ ఆశీర్వాదంతో నింపాలని అలాగే ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి కొరకై పనిచేస్తున్నటువంటి సుభాష్ గారికి ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించాలని ఈ వరలక్ష్మి పూజ సందర్భంగా మహిళలందరూ కోరుకోవడం జరుగుతుంది